హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Swathi career study. ఇవాళ మన వీడియో వచ్చేసి అంగన్వాడీ వర్కర్లు మరియు హెల్పర్లకు సంబంధించిన ఒక ముఖ్యమైన సమాచారం మీతో షేర్ చేసుకోవడానికి ఈ వీడియో అయితే చేయబోతున్నాను. మీకు ఈ జీవో విషయం మీకు తెలిసిందే, వీడియోలో చూపిస్తున్న జీవోది ఏంటంటే అంగన్వాడీ టీచర్లు, వర్కర్లు, హెల్పర్లు డిసెంబర్ పన్నెండు నుంచి డిసెంబర్ పన్నెండు రెండు వేల ఇరవై మూడు నుంచి జనవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు వరకు దాదాపు నలభై రెండు రోజులుగా సమ్మె సమ్మె అయితే నిర్వహించడం జరిగింది. ఆ సమ్మె కాలపు వేతనాలకు సంబంధించిన ఇది జీవో అండి. ఈ జీవో వచ్చి పదహైదు మూడు రెండు వేల ఇరవై నాలుగు అంటే మార్చి పదహైదవ తేదీన మనకు ఈ జీవో రావడం జరిగింది. ఈ జీవో వచ్చి దాదాపు రెండు వారాలు అవుతుంది. సో ఈ సమ్మె కాలపు వేతనాలు ఇంకా అందలేదు అంగన్వాడీ టీచర్లకు మరియు హెల్పర్లకి. ఆ వేతనాలు త్వరలోనే అందుతాయన్న ఇన్ఫర్మేషన్ అయితే నాకు రావడం జరిగింది. అదే విషయాన్ని మీతో షేర్ చేస్తున్నాను. దా దగ్గరలో అంటే ఒక మూడు నాలుగు రోజుల్లో ఈ సమ్మెకాలపు వేతనాలు అనేవి అందుతాయన్న ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. సో అందుకని మీతో ఈ వీడియో అయితే షేర్ చేసుకుంటున్నాను. దాదాపు అంగన్వాడీ టీచర్లకు పదహారు వేలు, అంగన్వాడీ హెల్పర్లకైతే తొమ్మిది వేల వరకు అమౌంట్ అయితే రాబోతుందన్నమాట. అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు దాదాపు నలభై రెండు రోజుల సమ్మె అయితే చేయడం జరిగింది. సమ్మె చేసినప్పుడు జీతం అయితే ఎప్పుడు ఎప్పుడు కూడా ఇవ్వబడదు. కానీ ప్రభుత్వం అయితే ఆ సమ్మెకాలంలో చే సమ్మెకాలంకి సంబంధించిన వేతనాన్ని కూడా రిలీజ్ చేయాలని చెప్పి జీవో అయితే రిలీజ్ చేయడం జరిగింది మార్చి పదహైదవ తారీఖున. ఈరోజు మార్చి ఇరవై ఏడవ తేదీ, దాదాపు రెండు వారాలైంది. ఎలక్షన్ కోడ్ రాకముందే మనకు ఈ జీవో వచ్చింది కాబట్టి తప్పకుండా వేతనాలు అయితే గవర్నమెంట్ అందజేస్తుంది. కాబట్టి ఎంతోమంది దీని గురించి చాలామంది బాధపడుతున్నారు, ఇంకా వేతనాలు అందలేదని. ఎందుకంటే దాదాపు అంగన్వాడీ టీచర్లు కానీ వర్కర్లు కానీ ఒకటిన్నర నెల అయితే స్ట్రైక్ చేయడం జరిగింది. దానికి ఎంతోమంది జీతం మీదే ఆధారపడి ఉండేవాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి ఆ వేతనం అందకపోతే ఎంతో ఇబ్బంది అయితే కలుగుతుంది. దాని మీదే ఆధారపడడం వల్ల ఆ వేతనాలు అందినట్టయితే చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది వాళ్ళ ఫ్యామిలీస్కి. కాబట్టి త్వరలోనే ఈ జీవో అయితే వచ్చింది కాబట్టి త్వరలోనే మీకు వేతనాలు అయితే అందుతాయి. ఇక నాలుగైదు రోజుల్లో అంటే మార్చ్ ఎండింగ్కి వచ్చే కొద్దీ మీకు ఈ శాలరీస్ అయితే అందుతాయనేసి ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. సో అందుకని ఈ విషయాన్ని మీతో షేర్ చేసుకోబో చేస్తున్నాను. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదు. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ జీవో అయితే పదహైదో తేదీ రావడం జరిగింది. దా అంతేకాకుండా ఫిబ్రవరి నెలలో సంబంధించిన కొంతమందికి శాలరీస్ కొన్ని జిల్లాల్లో ఫిబ్రవరి నెలది కూడా శాలరీ అయితే రాలేదు. అవి కూడా త్వరలోనే రిలీజ్ చేస్తారని చెప్పి ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. సో ఎప్పుడైతే మీకు నా ఈ అంగన్వాడీలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ నాకు రాగానే ఇమీడియట్గా మీకు వీడియో రూపంలో నేను షేర్ చేస్తాను.
సో ఈ జీవో అయితే వచ్చింది కాబట్టి ఆ వేతనాలు అయితే తప్పకుండా అందుతాయి. ఎవరైతే భయపడాల్సిన అవసరం లేదు. ఎంతోమంది దీని గురించి అయితే వెయిట్ చేస్తున్నారు. అంగన్వాడీ టీచర్లకైతే పదహారు వేల చిల్లర మీకు అందుతుంది నలభై రెండు రోజుల వేతనానికి. అంగన్వాడీ వర్క్ హెల్పర్లకైతే తొమ్మిది వేల చిల్లర అయితే అంగన్వా హెల్పర్లకైతే శాలరీగా అందబోతుంది. ఈ నలభై రెండు రోజులకు సంబంధించిన శాలరీస్ అయితే అవేనండి. పదహారు వేలు టీచర్లకి, తొమ్మిది వేల చేంజ్ వచ్చేసి హెల్పర్లకైతే అందుతుంది. సో తొందరలోనే మీకు ఈ వేతనాలు అయితే అందుతాయి. జీవో రాకపోయింటే మనకు దాని మీద గ్యారంటీ అయితే ఉండేది కాదు. అంటే వేతనాలు అందుతాయా లేదా అన్న విషయం మీద గ్యారంటీ అనేది ఉండేది కాదు. కానీ జీవో వచ్చింది కాబట్టి తప్పకుండా గవర్నమెంట్ అయితే దీని మీద నెసెసిటీ యాక్షన్ అయితే తీసుకుంటుంది. జీవో వచ్చింది కాబట్టి తప్పకుండా మీకు త్వరలోనే శాలరీస్ అయితే అందుతాయి. అంతేకాకుండా ఈ నలభై రెండు రోజుల కష్టపడిన దానికి సంబంధించి ఇవి మిగతా జీవోస్ మిగతా మిగతా ఏవేవైతే ఉన్నాయో కోరికలు వాటికి సంబంధించిన జీవోస్ కూడా వచ్చాయి కాబట్టి అవి కూడా నెరవేరుతాయి. సో ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత వెంటనే దాని మీద కూడా యాక్షన్ అయితే తీసుకుంటారు. ఎలక్షన్ కోడ్ రాకముందే ఈ జీవో అయితే వచ్చింది కాబట్టి శాలరీస్ అయితే తప్పకుండా హెల్పర్లకి, టీచర్స్కి అందడం జరుగుతుందన్నమాట. సో ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన అంగన్వాడీలకు సంబంధించి ఏమైనా డౌట్స్ ఉన్నా, యాప్కి సంబంధించిన డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా మన ఛానల్లో కామెంట్ రూపంలో షేర్ చేయండి. తప్పకుండా నేను దానికి నాకు తెలిసినవన్నీ కూడా సమాధానాలు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు కూడా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. సో ఇదండి ఇవాళ వీడియో. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.